లోక్సభ నియోజకవర్గాల ముఖచిత్రం ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఏలూరు లోక్సభ నియోజకవర్గంపై Akashavani ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు విందాం.
దేశంలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ మార్పులు, చేర్పులు, ఎన్నికల వ్యూహాలపై సర్వత్రా చర్చ జరుగుతోంది. జరిగిన అభివృద్ది కార్యక్రమాలు ఏమిటి, జరగాల్సిన పనులేమిటి అనే విషయాలపై ప్రజలు దృష్టి పెట్టారు. కొత్తగా ఓటు హక్కు పొందిన వారు ఈసారి ఎన్నికల్లో ఏ విధంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలో అవగాహన పెంచుకుంటున్నారు. మరోవైపు ఓటింగ్ శాతం పెంచడంతో పాటు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడం కోసం చేయవలసిన ఏర్పాట్లపై ఎన్నికల కమిషన్ అధికారులను సమాయత్తం చేస్తోంది. ఈ తరుణంలో ఆయా పార్లమెంటు నియోజకవర్గాల్లో నెలకొన్న పరిస్థితులు, జరిగిన అభివృద్ది పనులు, అక్కడ ఉన్న రాజకీయ చరిత్ర, ఇబ్బంది పెడుతున్న సమస్యలు వంటి సమగ్ర సమాచారాన్ని శ్రోతల ముందుకు తీసుకువచ్చేందుకు Akashavani Vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగం సరికొత్త కార్యక్రమాన్ని రూపొందించింది.
ఏలూరు జిల్లాల్లో రాజకీయాలు ఎప్పటికప్పుడు కొత్త పోకడలను ప్రదర్శిస్తున్నాయి. మారుతున్న కాలం ప్రకారం ప్రజల ఆలోచనా ధోరణిలో కూడా వేగవంతమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉండే ఏలూరు జిల్లా ప్రజానీకం ఎక్కువ శాతం వివిధ వ్యాపారాలు చేస్తూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఒకసారి విజయం సాధించిన అభ్యర్థి పనితీరు, గుణగణాలను బట్టి వచ్చే ఎన్నికల్లో గెలుపు ఓటములు ఆధారపడి ఉంటాయి. ప్రజోపయోగ కార్యక్రమాలు చేసిన అభ్యర్థులకు మాత్రమే ఏలూరు జిల్లా ప్రజలు పట్టం కడతారంటే రాజకీయ చైతన్యం ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. మొత్తం ఏడు శాసనసభ స్థానాలు ఏలూరు జిల్లాలో ఉన్నాయి. ప్రస్తుతం అవి ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, నూజివీడు, పోలవరం, చింతలపూడి, కైకలూరు జిల్లాల విభజనలో భాగంగా కొత్తగా నూజివీడు, కైకలూరు ఏలూరు జిల్లాలో కలవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి లోక్సభకు తొమ్మిది సార్లు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి గెలవగా, ఐదు సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందగా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోటగిరి శ్రీధర్ వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో లోక్సభకు తెలుగుదేశం పార్టీ తరపున మాగంటి వెంకటేశ్వరరావు, వైఎస్సార్సీపీ తరపున తోట చంద్రశేఖర్ పోటీపడగా, వైసీపీ అభ్యర్థిపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్షా ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఆరు ఓట్లు మెజారిటీతో విజయం సాధించారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏలూరు జిల్లా పదిహేడవ లోక్సభ అభ్యర్థులుగా Y C P, T D P, Janasena, Congress, B J P పార్టీల అభ్యర్థులు పోటీపడ్డారు.
నాడు జిల్లాలో మొత్తం పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై మంది ఓటర్లు ఉండగా పురుషులు ఏడు లక్షల ఆరు వేల తొమ్మిది వందల పదహారు మంది, మహిళలు ఏడు లక్షల ఇరవై వేల ఎనిమిది వందల నలభై నాలుగు మందిగా ఉన్నారు.
వైసీపీ నుండి కోటగిరి శ్రీధర్, టీడీపీ నుండి మాగంటి వెంకటేశ్వరరావు, బీజేపీ నుండి డాక్టర్ చిన్నం రామకోటయ్య, కాంగ్రెస్ నుండి జట్టి గురునాథరావు, జనసేన నుండి పెంటపాటి పుల్లారావులు పోటీపడ్డారు. ఈ తరుణంలో వైఎస్సార్సీపీ అభ్యర్థి కోటగిరి శ్రీధర్ లక్షా అరవై మూడు వేల రెండు వందల అరవై ఐదు ఓట్లు మెజార్టీతో విజయం సాధించారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా కొన్ని సమస్యలు రాజకీయ పార్టీలను వెంటాడుతున్నాయి. ప్రధానంగా జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో ప్రధాన రహదారులు, అంతర్గత రహదారులు మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉందని వాహనదారులు, ప్రజలు కోరుతున్నారు. ఏలూరుకంటూ ఓ ప్రత్యేక స్థానం ఉంది. కొల్లేరు పర్యాటక ప్రాంతంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. కొల్లేరు కాంటూరు కుదింపు ఐదు నుంచి మూడుకు చేయాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ప్రధానంగా నూజివీడు, చింతలపూడి నియోజకవర్గాలకు వచ్చేసరికి ఇవి రెండూ కూడా మెట్ట ప్రాంతాలు కావడంతో తీవ్ర నీటి కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రారంభించి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పనులు నిలిపివేయడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అంటున్నారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు మాత్రం పూర్తి చేసినట్లయితే రెండు ప్రాంతాలకు సాగునీరు, తాగునీరు కొరత లేకుండా ఉండేదని రెండు నియోజకవర్గాల ప్రజలు విశ్వసిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే తాగునీరు, సాగునీరుకి కొరత లేకుండా ఉండేదని ప్రజలు అంటున్నారు.
అదేవిధంగా జిల్లాలోని ఏజెన్సీలో భూ సమస్య ఉంది. గిరిజనులకు వారి ఆధీనంలో ఉన్న భూమి మీద హక్కు కల్పించాలని వారు కోరుతున్నారు. జిల్లాలో పంట పొలాలకు సాగునీరు అందక వర్షాలు తక్కువ పడడంతో కొన్ని పంటలు దెబ్బతిన్నాయని, పంటలకు సాగునీరు అందించవలసిన అవసరం ఉందని రైతులు చెబుతున్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా పామాయిల్ ఎక్కువగా ఉండే ప్రాంతం కావడంతో పెద్దవేగిలోని పామాయిల్ కర్మాగారాన్ని ఆధునీకరణ చేయాలని, పామాయిల్కు సరైన గిట్టుబాటు ధర కూడా లేకుండా తగ్గిపోయిందని, గతంలో టన్ను పామాయిల్ ఇరవై మూడు వేల రూపాయలు ఉండేదని, ప్రస్తుతం పన్నెండు వేల రూపాయల రేటు ఉందని రైతులు తెలియజేస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం పదిహేను లక్షల తొంభై నాలుగు వేల మూడు వందల అరవై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లక్షా అరవై ఆరు వేల ఆరు వందల ఆరు మంది ఓటర్లు అదనంగా చేరారు. గతంలో వైసీపీ అభ్యర్థి కోటగిరి శ్రీధర్కి మెజార్టీ లక్షా అరవై మూడు వేల రెండు వందల అరవై ఐదు రాగా, కొత్తగా చేరిన ఓటర్లు జిల్లా ఓటర్లందరూ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి ఓటు వేస్తారో వేచి చూడాల్సి ఉంది. మొత్తం జిల్లా వ్యాప్తంగా పదిహేడు వందల అరవై ఏడు పోలింగ్ బూతులు ఏర్పాటు చేసినట్లు అధికారులు ధృవీకరించారు.
ఏది ఏమైనప్పటికీ ఈ సార్వత్రిక ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం భారీగా కసరత్తు చేస్తూ సమస్యాత్మక గ్రామాలు, పోలింగ్ కేంద్రాలు గుర్తించి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో ఏలూరు జిల్లాలో పోలీస్ బలగాలు ఏర్పాటు చేసి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం భారీగా కసరత్తు చేస్తోంది. ఇప్పటికే అధికారులు పోలింగ్ కేంద్రాలకు మౌలిక సదుపాయాల ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ సార్వత్రిక ఎన్నికలో ఏలూరు జిల్లా ప్రజలు పోటీ చేసే లోక్సభ అభ్యర్థుల్లో ఎవరికి పట్టం కడతారో వేచి చూడాల్సి ఉంది.
ఇంతవరకు లోక్సభ నియోజకవర్గాల ముఖచిత్రం ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఏలూరు లోక్సభ నియోజకవర్గంపై Akashavani ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమాన్ని విన్నారు.